sciatica బారిన పడిన వాళ్ళకే తెలుస్తుందండి ఆ నొప్పి ఎంత సివియర్గా ఉంటుందో. సో sciatica పెయిన్ ఉన్న వాళ్ళకి స్థిమితంగా కూర్చోలేరు, ఎక్కువసేపు నుంచోలేరు, ఎక్కువసేపు నడవటం కూడా కష్టంగా ఉంటుంది. sciatica ఇప్పుడు చాలా క్వైట్ కామన్ అయిపోయింది. యంగ్ చాలా యంగ్ జనరేషన్ కూడా sciatica బారిన పడుతున్నారు. సో ఈరోజు సింపుల్ yoga అంటే చాలా స్ట్రెయిన్ అవ్వాల్సిన అవసరం లేకుండా బెడ్ మీద పడుకుని కూడా చక్కగా చేసుకుని మీ sciatica పెయిన్ ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. Welcome to Hit channel. So ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో sciatica పేషెంట్స్కి చాలా సింపుల్ ఎక్సర్సైజెస్ అండి. పెద్ద వయసు వాళ్ళు ఎక్కువ నడవలేరు, are sciatica వచ్చిన వాళ్ళు ఎక్కువసేపు వాకింగ్ కూడా చే ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం చాలా సింపుల్గా sciatica పెయిన్ ఎలా తగ్గించుకోవాలో మనం చూద్దాం. సో sciatica పేషెంట్స్కి ఫస్ట్ ఆసనం అండి, ఇది చాలా ఇమీడియట్ రిలీఫ్ ఇస్తుంది. శలభాసనం అంటాం. శలభాసనం కూడా ఈజీగా చేసి చూపిస్తాను. ఈ రెండు కాళ్ళు దగ్గర తెచ్చుకుని బాడీని స్ట్రైట్గా నిటారుగా ఉంచుకోండి. చేతులు ఏదైతే ఉందో అది లోపల గ్రాయిన్ కింద పెట్టుకోవటం మూలాన మనకి కాలు తొందరగా పైకి లేస్తుంది. ఆ కుడి కాలుని పైకి లిఫ్ట్ చేసి హోల్డ్, ఎంతవరకు వస్తే అంతవరకు గెడ్డంని కింద టచ్ చేయండి. One two three four five six. అలాగే ఎడం కాల్ని one two three four five six. రెండు కాళ్ళని ఎత్తగలని వాళ్ళు ఎత్తచ్చు, లేదా సివియర్ sciatica ఉన్న వాళ్ళు సింగిల్ లెగ్ చేస్తే చాలు.
చూసారు కదా, sciatica పెయిన్ ఉన్న వాళ్ళకి శలభాసనం చాలా ఇమీడియట్ రిజల్ట్ ఇస్తుందండి. సో పెయిన్ ఉన్న వాళ్ళు బెడ్ మీద పడుకుని బోర్లా తిరిగే ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. sciatica అంటే మీ హిప్ దగ్గర నుంచి కాలు కింద భాగాన ఇవి గ్లూట్స్ అంటాం, కాలు కింద ఉన్న థై మసిల్ని, బ్యాక్ మసిల్ని హ్యామ్స్ట్రింగ్ మసిల్ అంటాం. ఇవి కాఫ్స్ మసిల్స్. ఇవన్నీ స్ట్రెచ్ అవ్వటం మూలాన, బ్లడ్ పంపింగ్ సరిగా జరగటం మూలాన పెయిన్ చాలా మటుకు రిలీఫ్ వస్తుంది. సయాటికాకి, బ్యాక్ పెయిన్కి, స్పాండిలైటిస్కి పెద్ద మెడిసిన్స్ ఏమి ఉండవండి. అంటే సప్లిమెంట్ ఇస్తారు డాక్టర్స్, బట్ లాంగ్ రన్లో ఎక్సర్సైజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎక్సర్సైజ్ ఎలా అయిపోవాలి అంటే బ్రషింగ్, బాతింగ్ ఎలాగ రోజు ఇంపార్టెంటో అట్లాగా టూ త్రీ ఎక్సర్సైజెస్ ఆసనాలు మీరు రోజు చేయటం వలన చాలా మటుకు sciatica బారిన పడకుండా ఉంటారు. sciatica ఉన్న వాళ్ళు స్టవ్ గట్టు దగ్గర ఎక్కువ ఆడవాళ్ళు నుంచుని ఉంటారు. అలా నుంచుని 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 ఒక కాలు మీద ప్రెషర్ ఎక్కువ పడతారు. సో మీరు ఎక్కువసేపు నుంచోవాల్సి వస్తే దగ్గరలో ఒక స్టూల్ వేసుకోండి, ఒక చైర్ వేసుకోండి, కాసేపు కూర్చుని మళ్ళీ లేగండి. ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా చూసుకోండి. అలానే సోఫాస్ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. కౌచ్ are sofas ఏవైతే ఉన్నాయో కుషనింగ్ ఉండి హిప్ ఏదైతే ఉందో అది కిందకి దింపేసి మీకు sciatica ఎక్కడైతే కంప్రెస్ అవుతుందో నరం అక్కడ ఇంకొంచెం లోడ్ ఇస్తుంది. సో అందుకోసమని స్ట్రైట్గా ఉండే డైనింగ్ టేబుల్ చైర్స్ కానీ లేదంటే ఏదైనా స్ట్రైట్గా ఉన్న దగ్గర పోస్చర్ స్ట్రైట్గా నిటారుగా ఉంచుకుని కూర్చోవటం చాలా బెస్ట్. మరీ స్ట్రెయిన్గా ఇంకా అసలు నా ఉంచోటకి కష్టం ఉన్నప్పుడు పడుకుని కాసేపు రిలాక్స్ అవ్వండి. సో ఎంతసార్లు మీరు బ్రేక్ తీసుకుని పడుకుని రిలాక్స్ అవుతే ఆ పెయిన్ అంతా తగ్గుతుంది. సో ఇది ఏదైతే sciatica ఉందో డిస్క్లు ఇలా ఉంటాయి అన్నమాట. ఆ డిస్క్లో ఉన్న నరం ఒకటి కంప్రెస్ అయిపోతుంది, దాని మూలాన ఈ పెయిన్ రేడియేట్ అవుతూ ఉంటుంది. సో ఈ ఎప్పుడైతే sciatica ఉందో మీరు రెగ్యులర్గా ఈ ఎక్సర్సైజ్ చేయటం మూలన ఖచ్చితంగా పెయిన్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. సయాటికాని రివర్స్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఎప్పటికీ ఆ ఎక్సర్సైజెస్ చేయటం మూలన ఖచ్చితంగా రిలీఫ్ అయితే ఉంటుంది. రెండో ఎక్సర్సైజ్ చేసి చూపిస్తానండి. ఇది కూడా చాలా సింపుల్ ఎక్సర్సైజ్, చాలా మంచి రిలీఫ్ ఇస్తుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. సో రెండో ఎక్సర్సైజ్కి శవాసనం. ఇది కూడా బెడ్ మీద చక్కగా పడుకుని చేసుకోవచ్చండి. పెయిన్ ఎక్కువ ఉన్నప్పుడు రిలీఫ్ కూడా వస్తుంది. నా ఎడం కాలు మీద, ఎడం కాలు కుడి కాలు మీద ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీ మోకాల్ని, కుడి మోకాల్ని మీ వైపు లాక్కోండి. ఎంతవరకు వీలైతే అంతవరకు స్ట్రెచ్. మోకాలు అందని వాళ్ళు ఇలా థై కూడా పట్టుకోవచ్చు. ఇలా పట్టుకున్నప్పుడు ఇక్కడ ఏదైతే పెయిన్ ఉందో అక్కడ మజిల్ ఎక్కడైతే పెయిన్ వస్తుందో మీ దగ్గర నర్వ్, అది రిలాక్స్ అయ్యి ఇమీడియట్గా రిలీఫ్ ఇస్తుంది. ఇది చాలా సింపుల్ స్ట్రెచ్ అండి. పొద్దున్న నిద్ర లెగంగానే ఆ పడుకునే ముందు కూడా అందరూ రోజు చేసుకోవటం మూలాన రోజు మొత్తం మీ మజిల్స్ ఏవైతే టైర్డ్ అయిపోయినాయో ఇమీడియట్ రిలీఫ్ వస్తాయి. సో మోకాలు ఎంతవరకు వీలైతే అంతవరకు మీ వైపు, లేదంటే మీ థైని కొంచెం స్లోగా మీ వైపుకి స్ట్రెచ్ చేసుకోండి. రిలాక్స్. సో చూసారు కదా, ఇది కూడా చాలా మంచి రిలీఫ్ ఇస్తుందండి. సో sciatica ఉన్న వాళ్ళు యూజువల్లీ ఆ పెయిన్ ఎప్పుడైతే ట్రిగర్ అవుతుంది అంటే డే మొత్తం అలసిపోయి పడుకుంటారు చూడండి, అప్పుడు ఆ పెయిన్ మీకు బాగా ఎక్కువ తెలుస్తుంది. అలాంటప్పుడు ఈ స్ట్రెచ్ చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ సింపుల్ శలభాసనం అలాగే ఈ స్ట్రెచెస్ చేసుకోవటం వలన చాలా మటుకు మీ పెయిన్ తగ్గుతుంది. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాకింగ్, బ్రిస్క్ వాక్ చేస్తే పెయిన్ వస్తుంది అనుకుంటే కనీసం చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ ఎక్కువసేపు కదలకుండా కూర్చోకుండా తిరగటం మూలాన కూడా మీకు పెయిన్ రేడియేట్ అవ్వకుండా ఉంటుంది. అండ్ sciatica వచ్చేదాకా వెయిట్ చేయకండి. ప్రతి మనిషి బాడీ సరిగ్గా ఫంక్షనింగ్ లేదు, ఎక్సర్సైజ్ సరిగా చేయట్లేదు, బాడీని ఎక్కువ మూమెంట్ లేదు అన్నప్పుడు ఖచ్చితంగా మీకు ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. సో అందుకోసమని మీరు అప్పుడు దాకా వెయిట్ చేయకుండా ప్రతి వాళ్ళు ఒక గంట అయినా రోజుకి టైం తీసుకుని యోగానో వాకింగో ఏదో ఒక మీకు ఇష్టమైన ఎక్సర్సైజ్ చేయటం వలన ఇంటి పని మంచి ఎక్సర్సైజ్, కానీ ఇంటి పనికి అన్ని మజిల్స్ మూవ్ అవ్వవండి. సో ఎక్సర్సైజ్ అనేది సెపరేట్గా ఒక అరగంట కానీ forty minutes of brisk walk అయినా కూడా చేయటం వలన మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో ఈ పోస్చరల్స్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రాకుండా, అంటే spondylitis, back pain, shoulder pains ఇవన్నీ రాకుండా బ్రెయిన్ ఫంక్షనింగ్ బాగుండాలి అంటే ఖచ్చితంగా మీరు ఒక ఫార్టీ మినిట్స్ అయినా కూడా రోజు మొత్తంలో ఏదో ఒక ఎక్సర్సైజ్కి కేటాయించాలి. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటూ అలానే sciatica సివియర్ ఉన్నప్పుడు మాత్రం రెస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో పడుకోండి, బట్ సింపుల్ ఎక్సర్సైజెస్ చేసుకుని ఎంతవరకు మీరు రెస్ట్ ఇస్తే అంత తొందరగా అది క్యూర్ అవుతుంది. సో ఇన్ని జా ఈ సింపుల్ ఎక్సర్సైజ్తో పాటు చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే సయాటికాని ఖచ్చితంగా రివర్స్ చేయొచ్చు, లేదంటే కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఈ సింపుల్ ఎక్సర్సైజెస్తో మీరు sciatica తగ్గించుకోవాలని కోరుకుంటూ thank you so much. Me Hima.